Angel బ్రోకింగ్లో demat account open చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
వయసు మించి ఫేమ్. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చేసింది. ఇంకేంటి? వచ్చిన ఫేమ్‌ని హ్యాండిల్ చేయటం రాక చేతిలో ఉన్న డబ్బుతో విచ్చలవిడితనానికి అలవాటు పడ్డాడు. Drugs, girls, race what not అన్నట్టు అన్నింటా నేనున్నానంటూ జైలుకు కూడా వెళ్ళి వరల్డ్స్ ఫేమస్ సింగర్ ఎవరో తెలుసా? Justin Bieber. తండ్రి పెంపకంలో లేకపోవటం వల్లే తాను ఇలా అయ్యానంటూ ఎన్నోసార్లు చెప్పిన జస్టిన్కు నిజంగానే తండ్రి లేడా? జస్టిన్కు సెలెనా గోమెజ్కు ఎందుకు గొడవ జరిగింది? హెలీనాతో విడిపోతున్నాడా? జస్టిన్కు వచ్చిన వింత వ్యాధి ఏంటి? Watch the story. Justin బీబర్కు పెద్దగా పరిచయం అక్కర్లేదు. కేవలం 15 ఏళ్ల వయసులోనే my world music ఆల్బమ్తో ప్రపంచం మొత్తాన్ని తనవైపు తిరిగేలా చేసుకున్న జస్టిన్ డ్రూ బీబర్ మార్చి 1న 1994న లండన్లోని ఆంటారియోలో సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో పుట్టాడు. జస్టిన్ తల్లి ప్యాట్రిసియా మల్లెట్. తండ్రి లేడు అని చెప్పలేము, ఉన్నాడు అని చెప్పలేము. ఎందుకంటే జస్టిన్ తల్లి పెళ్లి చేసుకోకుండానే జస్టిన్ను కన్నది. మల్లెట్ లివ్ ఇన్ పార్ట్నర్ జెరోమీ జాక్తో జస్టిన్కు కాస్త క్లోజ్గా ఉండేవాడు. అతడినే తండ్రిగా కూడా భావించినట్టు చాలా ఇంటర్వ్యూలలో చెప్పాడు జస్టిన్. తనకు మంచి చెడూ చెప్పే తండ్రి ఉండి ఉంటే తన లైఫ్లో మరోలా ఉండేదని, తనకు రెస్పాన్సిబిలిటీ అలవాటయ్యేదని, రియలైజ్ అయ్యే టైంకి చాలా వాల్యుబుల్ సమయాన్ని కోల్పోయానని చెప్పాడు జస్టిన్. ఇక జస్టిన్ స్కూలింగ్ మొత్తం స్ట్రాట్ఫోర్డులోనే కంప్లీట్ చేశాడు. అయితే చిన్నప్పటి నుంచి మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్తో ఎవరి హెల్ప్ లేకుండానే స్వయంగా డ్రమ్స్ ప్లే చేయటం మొదలుపెట్టాడు. అలా నెమ్మదిగా అన్ని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని ఆర్డర్లో ప్లే చేయటంతో పాటుగా మంచి రిథమ్ వచ్చేలా వాయించటం మొదలుపెట్టాడు. అలా ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయ్యే నాటికి స్థానికంగా రోడ్డు పక్కనే ఉండే ఎవాన్ అనే థియేటర్ దగ్గర బస్కింగ్ చేసేవాడు. అంటే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని ప్లే చేస్తే ఎవరకు తోచినంత డబ్బు వారు వేసేవారు అన్నమాట. ఇక జస్టిన్ టాలెంట్ చూసిన రిలేటివ్స్, చుట్టుపక్కల ఉండేవాళ్ళు జస్టిన్ బాగా ఎంకరేజ్ చేసేవారు.
కొడుకు టాలెంట్ గమనించిన ప్యాట్రిసియా మల్లెట్ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి అందులో కొడుకు ప్లే చేసే అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వీడియోలను రికార్డు చేసి అప్లోడ్ చేసేది. సరిగ్గా అప్పుడే అంటే జస్టిన్కు 12 ఏళ్లప్పుడు స్కూటర్ బ్రాన్, అషర్ రేమాండ్, లియోలు సాంగ్స్ పాడితే జస్టిన్ కవర్ సాంగ్స్ చేసేవాడు. ఈ ముగ్గురూ అప్పట్లో పెద్ద పాప్ సింగర్స్. ఇక వీడియోస్ బాగా వైరల్ కావటం, అలా వైరలైన వీడియోస్ని స్కూటర్ బ్రాన్ కంటపడటం జరిగింది. దీంతో స్కూటర్ జస్టిన్ తల్లిని కలిసి జస్టిన్కు మంచి భవిష్యత్తు ఉందని, ఇక్కడే ఉంటే తన టాలెంటు ఎవరికీ తెలియకుండా పోతుందని యూఎస్లోని అట్లాంటాలో అషర్ దగ్గరకు రావాలని కన్విన్స్ చేశాడు. దీంతో కొడుకు భవిష్యత్తు కోసం అషర్ దగ్గరకు కొడుకును తీసుకువెళ్ళింది. చాలా బేరసారాల తర్వాత 2008లో బ్రాన్, అషర్ మధ్య జాయింట్ వెంచర్ అయిన రేమండ్ బ్రాన్ మీడియా గ్రూపుకు సంతకం చేశాడు జస్టిన్. ఆ తర్వాత జస్టిన్ తన డెబ్యూ ఆల్బమ్ అయిన వన్ టైమ్ని రిలీజ్ చేశాడు. ఈ పాట విడుదలైన తర్వాత కెనడియన్ హాట్ టాప్ 100లో 12వ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా బిల్బోర్డ్ హాట్ 100లో 17వ స్థానంలో ఉంది. దీంతో justin bieber పేరు మారుమోగింది. ఈ క్రేజ్తోనే నవంబర్ 17, 2009లో my world ఆల్బమ్ను రిలీజ్ చేశాడు. The most viral and popular పాట అయిన బేబీ సాంగ్ ఈ ఆల్బమ్లోనిదే. ఈ ఒక్క పాటే జస్టిన్ ఫేట్ని మార్చేసింది. వరల్డ్ వైడ్గా పేరు తెచ్చిపెట్టింది. రాత్రికి రాత్రే ఇంటర్నేషనల్ టాప్ సింగర్ అయిపోయాడు. ఈ ఆల్బమ్ అనేక దేశాల్లో టాప్ 10 చార్ట్లకు చేరుకుంది. కెనడా, ఐర్లాండ్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో నెంబర్ వన్ స్థానానికి చేరుకుంది. ఈ దెబ్బతో Justin the Today Show, the Wendy Williams Show, the Ellen DeGeneres Show, Good Morning అమెరికాలలో లైవ్ పెర్ఫార్మన్సులు కూడా ఇచ్చేవాడు. ట్రూ జాక్సన్, వీపీ ఎపిసోడ్లలో అతిథి పాత్రలో కూడా నటించాడు. డిసెంబర్ 2009లో అతను యుఎస్ అధ్యక్షుడు బరాక్ ఒబామా, ప్రథమ మహిళ మిచెల్ ఒబామా కోసం వైట్ హౌసులో ప్రదర్శన ఇచ్చాడు. ఇక అప్పటినుంచి జస్టిన్ ఎప్పుడు, ఎక్కడ కాన్సర్ట్స్ జరిగినా లక్షల్లో ఫ్యాన్స్ వచ్చేవారు. అంతేనా మిలియన్స్లలో ఫాలోవర్స్. ఏ సాంగ్ రిలీజ్ చేసినా విపరీతమైన క్రేజ్ వచ్చింది. ఇదంతా కేవలం 15 ఏళ్ల వయసులోనే. జస్టిన్ పాటలకు ఎంత క్రేజ్ ఉండేదంటే ఒక గ్రామీ అవార్డు, రెండు బ్రిట్ అవార్డులు, మూడు ఎన్ఆర్జే మ్యూజిక్ అవార్డులు, 13 బిల్బోర్డ్ మ్యూజిక్ అవార్డులు గెలుచుకున్నాడు. అతను 20 Teen Choice Awards, 18 MTV Europe Music Awards, 8 American Music అవార్డ్స్తో సహా భారీ సంఖ్యలో అభిమానులు ఓటు వేసిన అవార్డులను కూడా గెలుచుకున్నాడు. చెప్పుకుంటూ పోతే ఈ అవార్డుల లిస్టు పెద్దదే ఉంటుంది. Baby, As Long As Love Me పాటలతో హోరెత్తిస్తూ రెండు పదుల వయసు కూడా దాటకుండానే వందల కోట్లు కూడబెట్టేశాడు justin bieber. ఏటా సుమారు 300 కోట్ల పైచిలుకు ఆదాయం అందుకుంటున్నాడు. ఆడుతూ పాడుతూ గత రెండేళ్లలో 660 కోట్లు సంపాదించాడు. కడు పేదరికం నుంచి కరోడ్పతి దాకా ఎదిగిన ఈ టీనేజ్ సెన్సేషన్ పాటల్లోనే కాదు, వ్యాపారంలో కూడా దిట్ట. తన పాపులారిటీని ఎలా క్యాష్ చేసుకోవాలో బాగా తెలిసినవాడు. 30 సెకన్ల యాడ్స్లలో కనిపించినందుకు 10 లక్షల డాలర్లు తీసుకున్నాడు బీబర్.
ఒకవైపు పాటల రికార్డు అమ్మకాలు, మరొకవైపు కాన్సర్ట్లు. తన పేరుతో దుస్తులు, క్యాపులు వంటి ఉత్పత్తుల అమ్మకాలు, స్పాన్సర్షిప్ డీల్స్ వీటితో పాటు అప్పుడప్పుడు సినిమాలు మొదలైన వాటితో బ్యాంకు బ్యాలెన్సులు భారీగా పెంచుకుంటున్నాడు. వీటికి మాత్రమే పరిమితం కాలేదు బీబర్. ఇన్వెస్టర్ అవతారం కూడా ఎత్తాడు. డబ్బులకు కటకటలాడే టీనేజర్లు ఎంటర్టైన్మెంట్ కోసం ఎక్కువగా సోషల్ మీడియాను ఆశ్రయిస్తారు కాబట్టి ఈ తరహా స్టార్టప్స్ ద్వారా వారికి చేరువై రాబడి మరింత పెంచుకోవాలని ఎంచుకున్నాడు బీబర్. అందుకే ప్రధానంగా టెక్నాలజీ సంస్థల్లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు. టైనీచాట్ అనే మెసేజింగ్ ప్లాట్ఫామ్లో ఇన్వెస్ట్ చేశాడు. అలాగే సోషల్ మీడియా యాప్ స్టాంప్లో కూడా పెట్టుబడులు పెట్టాడు. అటు సోజో స్టూడియోస్ అనే గేమింగ్ కంపెనీలో, స్పాటిఫై అనే మరో సంస్థలో సైతం ఇన్వెస్ట్ చేశాడు. మిగతా స్టార్స్ లాగా యాడ్స్ చేసి ప్రతిఫలంగా కంపెనీలో వాటాలు తీసుకోవటం కాకుండా పక్కా క్యాష్తోనే పెట్టుబడులు పెట్టేందుకు ప్రాధాన్యమిస్తాడు బీబర్. అలాగే పనిలో పనిగా కాస్త ముందు చూపుతో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశాడు. 60 లక్షల డాలర్లతో కాలిఫోర్నియాలో 9,000 చదరపు అడుగుల మాన్షన్ని, హాలీవుడ్ హిల్స్లో మరో 1.1 కోటి డాలర్లతో ఇంకో ప్రాపర్టీని కొనిపెట్టుకున్నాడు. ఇదంతా నాణేనికి ఒకవైపే. వయసుకు మించిన సంపాదన, పాపులారిటీ రావటంతో డ్రగ్స్కి బానిసగా మారాడు. తనతో ఆల్బమ్స్లో పనిచేసే ప్రతి అమ్మాయితో డేటింగ్ చేసేవాడు. అలాగే సెలెనా గోమెజ్తో ప్రేమలో పడ్డాడు. సెలెనా కూడా పాప్ సింగర్. ఇద్దరూ కలిసి కాన్సర్ట్స్ చేస్తూ ప్రేమలో విహరించేవారు. ఇద్దరూ పెళ్లి చేసుకుంటారనే అంతా అనుకున్నారు. కానీ జస్టిన్ విపరీతమైన డ్రగ్స్ వాడకం వల్ల పూర్తిగా కంట్రోల్ తప్పాడు. ఎంతలా అంటే 7 సార్లు జైలుకు వెళ్లే అంతలా. అలాగే గర్ల్ ఫ్రెండ్ లిస్టు కూడా పెద్దగా ఉండటం, కనిపించిన అందరితోనూ రసికుడిలా ప్రవర్తించటంతో సెలెనాకు, జస్టిన్కు గొడవలు మొదలయ్యాయి. దీంతో ఇద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారు. అలా ఇద్దరూ విడిపోవటంతో జస్టిన్పై నెగటివిటీ వచ్చింది. కానీ తన పాటలతో నెమ్మదిగా నెగటివిటీని పోగొట్టుకొని లైఫ్ని లీడ్ చేయటం స్టార్ట్ చేశాడు. సెలెనాతో విడిపోయిన తర్వాత నుంచి లైఫ్లో తాను చాలా కోల్పోయానని, ఇంపార్టెంట్ పర్సన్ని కోల్పోయా అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాడు. మళ్లీ సెలెనాతో ప్యాచప్ అవటానికి చాలా ట్రై చేశాడు. కానీ సెలెనా ఎంతమాత్రం ఛాన్సివ్వలేదు. దీంతో హెలీ బీబర్తో ప్రేమలో పడ్డాడు. అలా సెప్టెంబర్ 14, 2018న హెలీని న్యూయార్క్లోని కోర్టు హౌజ్లో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత దక్షిణ కరోలినాలోని బ్లఫ్టన్లో తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో మరోసారి వివాహం చేసుకున్నారు. ఇక వీరికి 24/8/2024న పండంటి బిడ్డ పుట్టాడు. తన కొడుకుకు జాక్ బ్రూస్ బీబర్ అని పేరు పెట్టినట్టు ఇన్స్టా వేదికగా అనౌన్స్ చేశారు. అయితే విపరీతమైన డ్రగ్స్ వాడకం వల్ల రామ్సే హంట్ సిండ్రోమ్ వచ్చింది. అంటే ఫేషియల్ పెరాల్సిస్. దీనివల్ల బీబర్ ముఖంలో ఒక పక్కంతా పక్షవాతం వచ్చింది. అంతేకాదు మెంటల్లీ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నాడు. చాలాసార్లు సొంత ఫ్యాన్స్పై దాడికి దిగటం, తన పెంపుడు పిల్లిని వాళ్లపై వదిలేయటం వంటి పనులు చేశాడు. అంతేకాకుండా హేలీతో విడాకులు కూడా తీసుకోబోతున్నాడంటూ రూమర్స్ కూడా మొదలయ్యాయి. దీనికి కారణం జస్టిన్ హేలీని ఇన్స్టాలో అన్ఫాలో చేయటమే.
మరి వీరి ప్రేమ పెళ్లి ఎంతవరకు వెళ్తుందో చూడాలి.